ఎక్కడికి వెళ్ళిపోయాడు మాకు ఎవరు చెప్పకుండా వైజాగ్కి వెళ్ళిపోయాడు. వైజాగ్ బీచ్లో దూకి చనిపోవాలని వెళ్ళిపోయినాడు. మేము బంధువులు కాడికి పోయినామని నేను నా చిన్న కొడుకు ఇద్దరు బయట వేసుకొని వెతికాము. వెతికితే అప్పుడు మాట్లాడాడు, ఇదే ఆఖరిసారి మీతో మేము మాట్లాడతాము, నేను మాట్లాడు మీతోను, నాకు మీరు ఫోన్ చేయబడలేదు, మీరు ఫోన్ చేసిన నేను ఎత్తను అన్నాడు. ఇంకా అది మదులుసుకొని నాకు భయం వేసిపోయింది, నా కొడుకు ఏమైపోతాడో అని. అక్కడ వైజాగ్ బీచ్ కాడికి పోయి నీళ్ళల్లో దూకి నా కొడుకు చనిపోవాలనుకున్నప్పుడు ఆ నీళ్ళు చూసి భయం వేసిందంట నా కొడుక్కి. అప్పుడు వెంటనే వాడికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్ ఫోన్ చేశాడంట, జాన్ పాల్ ఎక్కడున్నారంటే నేను వైజాగ్ బీచ్లో ఉన్నాను అన్నాను. ఎందుకు వచ్చారు అక్కడికంటే నేను చనిపోవాలని వచ్చినాను అన్నాను. రే ఏమిరా అలాగే ఎందుకు చేసుకుంటున్నారంటే ఇలా జరిగిందిరా, నా భార్య ఎవరో అమ్మ వాళ్ళు మాదిరి కొట్టనిచ్చారా, ఇంటికి వచ్చిన మా తమ్ముళ్ళు మాదిరి అడిగారా, ఇంకెందుకురా నేను బతకటం అని చెప్పి వచ్చేసినారా దూకి చనిపోదామని. రే నువ్వు చనిపోవాలేదురా, నేనున్నాను రా నీకు, నీ ఫ్రెండ్ నేనున్నాను అనుకోని నువ్వు వచ్చేయిరా అక్కడ నా కాడికని చెప్పాడంట. రే నేను గుడ్డలు ఏం తెచ్చుకోలేదు అంటే ఎందుకు తెచ్చుకోకుండా వచ్చినారు, నేను చనిపోవాలనుకున్నాను ఎందుకు తెచ్చుకుంటాను అన్నాడంట. సరే ఇంటికి పోయేసి గుడ్డలు తెచ్చుకొని నేను మీ అమ్మకు ఫోన్ చేస్తాను, మీ అమ్మ చెప్పి నేను రేపు పొద్దున్న నాతో కూడా వచ్చేయరు, నువ్వు వెళ్ళిపోవాలి ఇంటికి అన్నాడు. మళ్ళా మేము అతని నెంబర్ మా కాడ లేదు, కిరణ్ అతని పేరు బైబిల్లో డైరీలో రాసుకొని ఉన్నాడు, డైరీ అక్కడ పెట్టిపోయినాడు. దాంట్లో చూసి మేము ఫోన్ చేసాం. చేసి నాయన కిరణ పిల్లడి మాత్రం ఫోన్ చేయటం లేదు, చేస్తే ఎత్తుకోవటం లేదు, ఎక్కడ ఉన్నాడో నాకు భయం వేస్తుంది నాయన, నా కొడుకు ఏమైపోతుంది ఆంటీ నువ్వేం భయపడాల్సినంత అవసరం లేదు, నేను చెప్పాను జాన్కి వస్తున్నాడు ఇంటికి, రాత్రికి ఇంటికి వచ్చేసి రేపు పొద్దున్నే బయలుదేరి మళ్ళీ నా కాడికి వస్తాడు, నువ్వేం భయపడబాక ఏడవబాక అని చెప్పినాడు. సరే నేను చెప్పి రాత్రికి పొద్దున్నే ఉదయాన్నే నా కాడికి వచ్చాడు. వచ్చి బట్టలు అవన్నీ సర్దుకొని వెళ్ళిపోయాడు. నీకు ఎంత ఖర్చు అయినా కూడా మేము పెట్టుకుంటాను నేను. అక్కడికి పోయిన మూడో రోజుకే ఫోనుల ద్వారా దేవుడు అంటే ఉదయం వాక్యం చదువుతాడు, సాయంకాలం వాక్యం చదువుతాడు, దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడతాడని కూడా చెప్తాడు నాకు. అమ్మ దేవుడు అంటారు, నాకేం భయం లేదు, నన్ను గురించి భయపడబాకని అంటాడు. కానీ అయినా వాళ్ళ భార్య అన్న మాటలకి తమ్ముళ్ళు అన్న మాటలకి ఎందుకు మనం కష్టం చేయలేము, ఉద్యోగం రాకపోయా ఇలా హింసిస్తున్నారు అని చెప్పి వాడు అంత నిర్ణయం తీసుకొని పోయినాడిని దేవుడు ఎలా మార్చినాడో అంతలా కరోనా వ్యాధిలో కూడా ఈరోజు దేవుడు ఒక ఇల్లు చూపించాడు, ఒక జాబ్ చూపించాడు. దేవుడు దేవుడు గొప్ప సహాయం చేసి నా బిడ్డని ఈరోజు ఒక జాబు పంపించి ఈరోజు నా బిడ్డ జాబు చేస్తున్నాడు అంటే దేవుడు కృప. ఈరోజు నా బిడ్డని అంత ప్రమాదంలో కూడా బయటేసి, అంతలా కరోనా వ్యాధిలో కూడా జాబ్ ఇచ్చి, అంతలా కరోనా వ్యాధిలో కూడా ఒక ఇల్లు ఇచ్చి, ఎవరు ఇస్తారు ఈ కరోనా వ్యాధుల్లో బాడికి ఎవరు ఇల్లు? అప్పుడు మేము పాస్టర్ని పిలుచుకొచ్చుకొని అక్కడ ప్రార్థన చేయించుకొని ఈరోజు జాబ్కి వెళ్తున్నాడు.